నమస్కారం, నేటి సిటీ న్యూస్కి స్వాగతం. నా పేరు azeem. ముందుగా హెడ్లైన్స్. మందమర్రి ఏరియాలో సింగరేణి డైరెక్టర్ పర్యటన. రామకృష్ణపూర్ సిహెచ్పిని సందర్శించిన సత్యనారాయణ ప్రతి ఒక్కరూ రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించాలన్న డైరెక్టర్. మంచిర్యాల జిల్లాలో కొనసాగుతున్న రేషన్ బియ్యం అక్రమ దందా. ఆటోలో అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని పట్టుకున్న దండపల్లి పోలీసులు. భాగ్యనగరంలో తగ్గని వరద ఉధృతి. జలదిగ్బంధంలోనే మహానగరంలోని కాలనీలు. సహాయక చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. వికారాబాద్ జిల్లాలో వర్ష ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి. వర్షాలతో నష్టపోయిన బాధితులను పరామర్శించిన సబితా ఇంద్రారెడ్డి. ప్రతి ఒక్కరూ రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించాలని సింగరేణి డైరెక్టర్ ఈఎండ్ఎం సత్యనారాయణ పేర్కొన్నారు. సింగరేణి డైరెక్టర్గా నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఆయన తొలిసారిగా మందమర్రి ఏరియాలోని రామకృష్ణపూర్ సిహెచ్పిని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన దుర్గామాత ఆలయంలో పూజలు చేశారు.
ఈ సందర్భంగా కార్మికులను ఉద్దేశిస్తూ మాట్లాడుతూ సింగరేణి సంస్థలో మూడు దఫాలుగా సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేయడానికి మొదటి ఫేజ్లో నూట పది మెగావాట్, రెండవ ఫేజ్లో నూట పది మెగావాట్లకు అంకురార్పణ చేయగా రాబోయే మూడు నెలల్లో పూర్తి కాబోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మూడవ ఫేజ్లో ఎనభై మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేస్తామన్నారు. ఈ నెలలో కరోనా ప్రభావం అంతగా ఉండదని, వచ్చే నెల నుండి ఉత్పత్తి రవాణా యథాతథంగా జరుగుతుందని పేర్కొన్నారు. కార్మికులు ఆరోగ్యంగా ఉండి అధిక ఉత్పత్తి సాధించినప్పుడే సంస్థకు మనుగడ ఉంటుందని, కార్మికుల ఆరోగ్యం సంక్షేమం పట్ల యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ చూపుతుందన్నారు. ఏరియా జీఎం చింతల శ్రీనివాస్ మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో కూడా దేశంలో ఏ పరిశ్రమ ఇవ్వని విధంగా సింగరేణి సంస్థ మాత్రమే కార్మికులకు లాభాల వాటా అడ్వాన్స్ దసరాకు ముందే చెల్లిస్తుందని తెలియజేశారు. అనంతరం డైరెక్టర్ ఏ జోన్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకొని ఆలయ అభివృద్ధికి యాజమాన్యం నుండి కావలసిన సహాయ సహకారాలు అందించాలని జీఎం శ్రీనివాస్కు సూచించారు. ఆయన వెంట A G M Jaganmohan Rao, G M E and M solar energy D V S Suryanarayana Raju, అధికారులు నాగేశ్వరరావు, చెరువు శ్రీనివాస్, చంద్రమౌళి, సంజీవ్, రమణారావు, గంగాధర్ తదితరులు ఉన్నారు.
దాదాపు మనం పది కోట్లు కట్టాలనుకోండి, ఒక కోటి రూపాయలు తొమ్మిది కోట్లు కట్టాలంటే ఇండైరెక్ట్గా మనలో ఒక కోటి మనకి మిగిలినట్టు. ఇప్పుడు మీ సార్ ఇక్కడ మీకు పది కోట్లు ఎలా మీకు ఇచ్చారు మనకి, అది అది ఇదంతా మనకి ఇన్కమ్ లాభం. అందరూ ఆ డైరెక్షన్లో ప్లస్ ఏది చేసినా టైం బౌండ్, మనం ఫిక్స్ చేసుకొని చేయగలం. ఎవరి పని వాళ్ళు, నా పని నేను, మా కార్పొరేట్ టీం పని కార్పొరేట్, ఏరియా పని ఏరియా, మీ పని. అలాగే యూనియన్ నాయకులు యూనియన్ నాయకులు కూడా ఇప్పుడు కోవిడ్ కంట్రోల్ చేయడంలో చాలా సహకరించారు. కార్మికులకి మాకన్నా మీకు వాళ్ళకి ఎక్కువ మీ దగ్గర మీ కుటుంబ సభ్యులతో యాక్సెస్ ఉంటుంది, వాళ్ళు కూడా మాకు బాగా సహకరించి చేయడం జరిగింది. ఆ కోవిడ్లో మనకి వేరే గవర్నమెంట్ బయట వాళ్ళకి ఎన్ని డబ్బులున్నా మనకి బెడ్స్ దొరికేవి కావు, మీకు అందరికీ తెలుసు, పేపర్లు చూశారు. కానీ మన సీనియర్ గారి ఆధ్వర్యంలో ఒక ఐదారు హాస్పిటల్స్ మనం చేసుకున్నాం, లక్ష రూపాయలు అడ్వాన్స్ కట్టేసాం ఈచ్ బెడ్కి. సో మన కార్మికులు కానీ ఆఫీసర్లు కానీ మనతో లింక్ ఉన్న ఎవరైనా కానీ సింగరేణి టోటల్ ఎవరైనా పేషెంట్ పంపిస్తే అడ్మిషన్ అదే రోజు దొరకాల్సిందే. ఇవన్నీ చూడడానికి ఒక డాక్టర్ గారిని ఇద్దరు డాక్టర్లు హైదరాబాద్ డిప్యూటీ చేశారు.
రావు గారు డైరెక్టర్ గారికి మీ తరఫున నా తరఫున స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే శ్రీ నేతి నాగేశ్వరరావు గారు జనరల్ మేనేజర్ మరియు వర్క్షాప్ అండ్ ఎనర్జీ మేనేజ్మెంట్ ఇస్తామో అంత ఎనర్జీకి సంబంధించిన బిల్లును మనకు తగ్గుతుంది. అంత చక్కటి డిపార్ట్మెంట్ హెడ్గా పనిచేస్తున్న రాజు గారికి మీ అందరి తరఫున స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎన్వికేవి రాజు గారు, ఎస్ఓ టు డైరెక్టర్ ఈఎన్ఎం గారు, తాను కూడా నాకు సింగరేణిలో పైన పరిచయం, మంచి knowledgeable candidate, hard working, dynamic, sincere. సిన్సియారిటీకి డైనమిజంకి నిజ రూపం అంటే తార్కాణం అంటే తనే అని చెప్పొచ్చు. అంత చక్కటి వ్యక్తి మన సంస్థకి డైరెక్టరీయంగా ఎన్నిక కావడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఆనందంగా ఉన్నది. తన ఆధ్వర్యంలో, తన డైరెక్షన్లో సంస్థ చాలా అభివృద్ధిలోకి వస్తుందని, సభివృద్ధి కావాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. అన్ని రకాల అండర్గ్రౌండ్ మైనింగ్లో హ్యాండ్ సెక్షన్ మైనింగ్ అనుకోండి, మిషన్ మైనింగ్ అనుకోండి, అవన్నిట్లలో సార్ మంచి నిష్ణాతులు. ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్ అంటే స్టోర్స్ ప్రొసీజరు, తర్వాత పర్చేజ్ ప్రొసీజర్స్, ఇవన్నిటి విషయంలో మంచి నిష్ణాతులు. అంత చక్కటి వ్యక్తి మన సంస్థకి డైరెక్టర్ కావడం, ముఖ్యంగా మన ఏరియాకి రావడం నేను నా అదృష్టంగా సంతోషంగా భావిస్తా ఉన్నాను.
మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం జన్మదిన వేడుకలను మంచిర్యాల పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు కలాం చిత్రపటానికి పూలమాలలేసి తలసేమియా, సికిల్ సెల్ పిల్లలకు పండ్లు పంపిణీ చేశారు.
రక్తనిధి కేంద్రంలో రక్త నిల్వలు పూర్తిగా తగ్గినందున Indian Red Cross Society Mancherial జిల్లా కమిటీ సభ్యులు సత్యపాల్ రెడ్డి, జిల్లా కమిటీ సభ్యులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు.
ఈ సందర్భంగా రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ కంకణాల భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ కోవిడ్ వ్యాధి ప్రబలుతున్న కారణంగా రక్తదాతలు ఎవరు ముందుకు రాక రక్త నిల్వలు పూర్తిగా తగ్గిపోయాయని తెలిపారు. ఈ ఆపద కాలంలో ఆరోగ్యవంతులైన యువకులు స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకు వచ్చి రక్తదానం చేసి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారి ప్రాణాలు కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా చైర్మన్ కంకణాల భాస్కర్ రెడ్డి, జిల్లా వైస్ చైర్మన్ చందూరి మహేందర్, జిల్లా కోశాధికారి పడాల రవీందర్, కమిటీ సభ్యులు మధుసూదన్ రెడ్డి, సత్యపాల్ రెడ్డి, నాగేందర్, ఎడ్ల కిషన్, రక్తనిధి వైద్యులు డాక్టర్ చంద్రకళ, సిబ్బంది పాల్గొన్నారు.
కరోనా సందర్భంగా దాతలు కానీ ఆర్గనైజర్స్ కానీ భయపడి ఎవరు ముందుకు రాక బ్లడ్ బ్యాంకులో మొదటిసారిగా అట్టడుగు స్థాయి నిల్వలు ఉండి తలసీమియా పేషెంట్స్ మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరైతే రోజు నిత్యం బ్లడ్ అవసరాల కొరకు వస్తున్నారో గర్భిణీ స్త్రీలు, డయాలసిస్ పేషెంట్స్, యాక్సిడెంట్ కేసెస్ వీళ్ళెవరికి కూడా రక్తం అందలేని దీనావస్థలో ఈరోజు Red Cross Society district branch blood bank ఉంది. కాబట్టి ఈ మీడియా ప్రముఖంగా మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పేర్కొంటున్నాము. ముఖ్యంగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము. దాని సిబ్బంది కానీ పా పాత్రికేయ మిత్రులు కానీ మీడియా మిత్రులు కానీ ఎవరైతే కోవిడ్ సందర్భంగా దానికి ధీటుగా దాని తమ కర్తవ్య నిర్వహణలో వారు ప్రాణాలు ఉండి కూడా పోరాటం చేసిన వారికి ఉడత భక్తిగా మేము ఈరోజు సోప్స్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. గత వారం రోజుల నుంచి మా అంకిత భావంతో ఈ ఈ మహమ్మారిని పారదోలే వరకు వారి సహకారాలు అందిస్తారని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీరు ముందుకు వచ్చి చేయూతనిచ్చి బ్లడ్ బ్యాంక్ నిల్వలను పెంచాల్సిందిగా మరొకసారి మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది.
ఈరోజు మంచిర్యాల జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా నడిచేటువంటి బ్లడ్ బ్యాంకులో రక్త నిల్వలు తక్కువ ఉన్నందున మంచిర్యాల పట్టణ ప్రజలకు, స్వచ్ఛంద సంస్థలకు, యువకులందరికీ కూడా విజ్ఞప్తి చేయడం ఏమంటే, మీరు ముందుకొచ్చి రక్తం ఇస్తే మీరు ఇచ్చే రక్తం ద్వారా నలుగురు ప్రాణాలను ప్లాస్మా ద్వారా కాపాడడం జరుగుతుంది. ముఖ్యంగా పద్దెనిమిది నుండి అరవై సంవత్సరాల ప్రతి వ్యక్తి కూడా రక్తం ఇవ్వచ్చు. పన్నెండు పాయింట్ ఐదు హిమోగ్లోబిన్ ఉండాలి కంపల్సరీ. మీరు డైరెక్ట్ బ్లడ్ బ్యాంకు వచ్చి రక్తం ఇస్తే మీరు ఇచ్చే రక్తం ద్వారా ఎంతోమంది ప్రాణాలను కూడా కాపాడడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను, స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలి. అదేవిధంగా ఈ మంచిర్యాల లోపల ఎంతోమంది ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో యాక్సిడెంట్ అయిన వారు మరియు గర్భిణీ స్త్రీలకు మరియు కిడ్నీ దా కిడ్నీ యొక్క బాధలున్న వాళ్ళందరికీ కూడా రక్తం అవసరం. ముఖ్యంగా తలసీమియా పిల్లలు ఈ ప్రాంతంలో దాదాపు నాలుగు వందల యాభై ఐదు వందల మంది ఉన్నారు. వారికి నిత్యం పదిహేను రోజులకు ఒకసారి రక్తం ఎక్కియకపోతే వారి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. కాబట్టి దయచేసి రక్తదాతలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ముందుకొచ్చి రక్తం ఇస్తే మీరు ఎదుటి వారి ప్రాణాలను కాపాడడం జరుగుతుంది. మీ జన్మని ఈ భూమి మీద సార్థకం చేసుకున్న వాళ్ళు అవుతారని మీ అందరికీ నేను శిరసు వంచి నమస్కరిస్తున్నాను.
ఆటోలో అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని దండపల్లి మండలంలోని ముత్యంపేట చెక్పోస్టు వద్ద పోలీసులు పట్టుకున్నారు.
మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం ముత్యంపేట అటవీశాఖ చెక్పోస్టు వద్ద పదిహేను క్వింటాల రేషన్ బియ్యాన్ని పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఐ శ్రీకాంత్ మాట్లాడుతూ ముత్యంపేట అటవీశాఖ చెక్పోస్టు వద్ద తనిఖీ చేస్తున్న సందర్భంగా టాటా ఏసీ వాహనం రాగా దానిని తనిఖీ చేయడంతో అందులో పదిహేను క్వింటాల రేషన్ బియ్యం గుర్తించామని, వాహన డ్రైవర్తో పాటు మరో వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ చేయగా తాళ్లపేట అల్లిపూర్ గ్రామాలలో తిరిగి బియ్యం కొనుగోలు చేసినట్లు తెలిపారు. నిందితుల ఇద్దరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, ప్రజలెవరూ కూడా ప్రభుత్వం ఇస్తున్న రేషన్ బియ్యాన్ని ఇతరులకు విక్రయించకూడదని కోరారు.
దండపల్లి మండలంలో కేంద్రంలో పీడిఎస్ రైస్ అక్రమ రవాణా జరుగుతుందనే సమాచారం మేరకు A P twenty five V six double zero five Tata Ace వెహికల్లో అప్రాక్సిమేట్లీ పదిహేను క్వింటల్ల పీడిఎస్ రైస్ని అల్లీపూర్ విలేజ్లో, తాళ్ళపల్లి విలేజ్లో జమ చేసుకుని తీసుకెళ్తున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఏవైతే పౌర సరఫరాల దాని నుంచి గవర్నమెంట్ ఏదైతే ప్రజలకు రాయితీలో ఇస్తున్న బియ్యాన్ని అమ్మడం కానీ, వేరే వాళ్ళకి అమ్మి బిజినెస్ చేసే వాళ్ళకి కానీ ఎవరు ఇలాంటి పనులు చేయకూడదని పోలీస్ వారి తరఫున మరియు ప్రభుత్వం తరఫున నుంచి మేము విజ్ఞప్తి చేయడమే కాకుండా ప్రతి ఒక్కరికి ఇలాంటి బిజినెస్ చేసే వాళ్ళ ప్రతి ఒక్కరికి మేము హెచ్చరిక చేస్తున్నాము. ఇలాంటి ఏ
మందమర్రి మున్సిపాలిటీ ఐదో వార్డు సుభాష్ నగర్ ప్రజల సౌకర్యార్థం అభివృద్ధి పనులు చేపట్టనున్నట్లు కమిషనర్ రాజు తెలిపారు.
వైకుంఠధామం కబురస్థాన్ ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం నిర్మాణానికి సంబంధించిన స్థలాన్ని గురువారం తహసీల్దార్ మోహన్ రెడ్డితో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ విప్ చెన్నూరు ఎమ్మెల్యే బాల్కసుమన్, జిల్లా కలెక్టర్ భారతి హొలికేరి ఆదేశాల మేరకు సుభాష్ నగర్లో పర్యటించామని, ఎన్నో ఏళ్లుగా ఈ వార్డు వెనుకబడి ఉండటంతో మంచినీరు సౌకర్యం, బతుకమ్మ ఘాట్, వీధి దీపాలు, ఇతర సౌకర్యాలు త్వరలో కల్పిస్తామని పేర్కొన్నారు. ఆయన వెంట క్యాతన్పల్లి మున్సిపాలిటీ కోఆప్షన్ సభ్యుడు కంబగోని సుదర్శన్ గౌడ్, టీఆర్ఎస్ నాయకులు అబ్దుల్ అజీజ్, నరహరి, రాజన్న, దేవేందర్, సారయ్య తదితరులు ఉన్నారు.
కలెక్టర్ గారు మరియు మన చెన్నూరు ప్రాంత ఎమ్మెల్యే గారు ఆయన శ్రీ గవర్నర్ బాలకృష్ణ గారి ఆదేశాల ప్రకారం క్షేత్రస్థాయిలో పర్యటించడం జరిగింది. చాలా కాలంగా ఈ వార్డు ఫైవ్ అనేది అభివృద్ధిలో వెనుకబడి ఉందని చెప్పి క్షేత్రస్థాయిలో పర్యటించిన తర్వాత మా దృష్టికి వచ్చింది. ఈ వార్డుకు వార్డు ఫైవ్కి కావాల్సిన మౌలిక సదుపాయాలైన వాటర్ సప్లై, అలాగే కమ్యూనిటీ హాలు, తర్వాత వైకుంఠధామాలు, కబరిస్తాను, బతుకమ్మ ఘాటు, దీనికి సంబంధించిన స్థలాల అన్వేషణ కోసం నేను ఎంఆర్ఓ గారు ఈరోజు క్షేత్రస్థాయిలో పర్యటించాము. కొన్ని వరకు స్థలాలను కూడా గుర్తించాము. ఈ స్థలాలు ఒకవేళ సింగరేణి వాళ్ళది అయితే సింగరేణి వాళ్ళకి మేము ప్రపోజల్స్ పెట్టి ఆ స్థలాలను మేము హ్యాండ్ ఓవర్ తీసుకున్న తర్వాత డెవలప్మెంట్ యాక్ట్కి సంబంధించిన ప్రపోజల్స్ పెట్టి ఇది త్వరలో వీళ్ళకి కావాల్సిన ఏవైతే రిక్వైర్మెంట్ చెప్పారో అవి డెవలప్ చేయడం కోసం మా తరపు నుంచి మేము ఖచ్చితంగా తోడ్పాటు అందిస్తాం.
నస్పూర్ తహసీల్దార్ కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను మున్సిపల్ చైర్మన్ ఈసంపల్లి ప్రభాకర్, తహసీల్దార్ శేఖర్ అందజేశారు.
మున్సిపాలిటీ పరిధిలోని సింగపూర్కు చెందిన కెమసార మనుష, నస్పూర్కు చెందిన తోకల అంజలికి మంజూరైన లక్ష పదహారు వేల చెక్కులను ఇద్దరికి అందించారు. అనంతరం చైర్మన్ ప్రభాకర్ మాట్లాడుతూ సీఎం కేసీఆర్ నిరుపేదల పెళ్లిళ్ల కోసం కళ్యాణ లక్ష్మి పథకాన్ని తీసుకువచ్చి పేదల కుటుంబాల్లో భరోసా కల్పించారని అన్నారు. ముందుగా యాభై వేలు ఇచ్చిన సీఎం కేసీఆర్ దాన్ని ఏకంగా లక్షకు పైగా సాయం అందిస్తుండడంతో ఆడపిల్లల తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. సంక్షేమ పథకాల అమలులో తెలంగాణ దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా కొనసాగుతుందని అన్నారు. అత్యంత పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. నిరుపేదలు మధ్య దళారులను ఆశ్రయించవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు వంగ తిరుపతి, బౌద్ధ లక్ష్మి, ప్రకాష్ రెడ్డి, మడిగ మల్లయ్య, గెల్లు రజిత, నాయకులు పెరుమల్ల జనార్దన్, బొడ్డు తిరుపతి, మారుపాక మల్లేష్, బొరిగం రాజారాం, బోరిగం రాజారాం, గెల్లు మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
మందమర్రి మండలంలోని పులిమడుగు గ్రామ పంచాయతీలో ఉన్న తన భూమిని కొందరు అక్రమంగా పట్టా చేసుకుని తనను మోసం చేశారని బాధితురాలు భూక్య మంజుల ఆవేదన వ్యక్తం చేశారు.
మంచిర్యాల జిల్లా మందమర్రి మండలంలోని పులుమడుగు గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ రెండు వందల ఎనిమిదిలో తన భర్త గారి తాత ముఖ్యగిష్టు పేరున ఉన్న పది ఎకరాలను తన భర్త పేరున విరాసత్ చేయించారని, ఆ భూమిని కొందరు మోసం చేసి వారి పేరిట తమకు తెలియకుండా పట్టా చేయించుకున్నారని పేర్కొన్నారు. భర్త చనిపోయి దిక్కులేని స్థితిలో ఉన్న భర్త చనిపోయి దిక్కులేని పరిస్థితిలో ఉన్న తనకు నాయకులు కల్పించుకొని తన పేరిట పట్టా చేయించేలా సహాయం చేయాలని బాధిత మహిళ వేడుకుంది.
మాది తిమ్మాపూర్ శివార్లో పది ఎకరాల ల్యాండ్ ఉంది సార్. తాతల నుంచి ల్యాండ్ ఉంది సార్. ఆ ల్యాండ్కు మన పెంట తిరుపతి అనేట ఆయన దొంగతనంగా పట్టా చేయించుకొని మమ్ముల ఘోరంగా భయానికి గురి చేస్తున్నాడు సార్. అదే విషయం ఇప్పుడు ఆ ల్యాండ్ విషయం నువ్వు ఎట్లా పట్టా చేయించుకున్నావు అని ఇదే విషయం నేను అడగడానికి పోతే సార్, నా నేను దొబ్బినందుకు ఈ ల్యాండ్ ట్రాక్టర్తో దొబ్బినందుకు రెండు లక్షల రూపాయలు ఇస్తేనే నేను ల్యాండ్ ఇస్తా, లేకుంటే ఇయ్యా అని చెప్తాడు సార్. అదే విషయం పోయి మళ్ళీ రెండు లక్షలు నీకు ఎందుకు ఇచ్చుడు అది ఇది అని అడిగితే, లేదు నాకు రెండు లక్షలు ఇస్తేనే నీ ల్యాండ్ నీకు ఇస్తా, లేకుంటే ఇయ్యా అని ఇదే బాధతోని మా ఆయన కూడా మంచాన పడి రక్త కణాలు పడిపోయి మెడిలై హాస్పిటల్లో చచ్చిపోయిండు సార్. చనిపోయిండు. చనిపోయిన తర్వాత నేను ఒక రెండు మూడు నెలల తర్వాత మరి రెండు లక్షలు అడిగినావు కదా, నా ఇల్లు అమ్మ నా ఇల్లు అన్న కుదోబెట్టన్నా నీకు ఇస్తా, కాకపోతే మరి నా నా ల్యాండ్ నాకు ఇచ్చే, నాకు అదే ఆధారం ఉన్నది, ఇప్పుడు మా ఆయన కూడా చనిపోయిండు కదా అని నేను అడిగితే, నీకు ఎక్కడ ఎక్కడిదే ల్యాండు, నువ్వు బాగా చెప్తావు, నీ మొగుడు చచ్చిపోయిండు కదా, నా నాతోని ఉండు, నే నీకు నేను ఉన్నా కదా, ఇంకా ల్యాండ్ ఎందుకు నీకు అని నాకు ర్యాష్గా మాట్లాడి నా గొంతు పిసికి నాకు లంబడిది గింబడిది అని తిట్టి అసహ్యంగా తిట్టి నన్ను ఈ చేసి భయ ప్రాంతానికి గురి చేసి చేసినందుకు అక్కడ సాక్ష్యాలు కూడా ఉన్నారు సార్. అదే విషయం పోయి పోలీస్ స్టేషన్లో మన ఏసీపీ ఆఫీస్ పోయి కంప్లైంట్ ఇచ్చిన సార్. కంప్లైంట్ ఇస్తే దానికి నెల రోజులు అటు ఇటు తింపి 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 మళ్ళీ తర్వాత అట్రాసిటీ కేసు వేసింది సార్. దానికి వచ్చి మొత్తం రికార్డ్ గికార్డ్ మొత్తం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అట్రాసిటీ కేసు అయిందని నాకు మన ఒకటి ఇచ్చిండ్రు, ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చింది సార్. ఇచ్చిన తర్వాత కూడా ఆ ఎఫ్ఐఆర్ కాపీని రోజు ఆయనకు చేసి అరెస్ట్ చేసుడు లేదు, ఏం లేదు. మళ్ళా ఈ నాయకులు పెద్ద పెద్ద నాయకులు ఉన్నోళ్ళు వాళ్ళందరూ నన్ను పిలిచి పెంటరాజా అనేటైన మార్కెట్ చైర్మన్ పెంటరాజా పిలిపించి నువ్వు ఏడు లక్షల ముప్పై వేలు ఆయన దున్నినందుకు ఇన్ని రోజులు కాపాడినందుకు నువ్వు ఏడు లక్షల ముప్పై వేలు కట్టాలి, కట్టకపోతే నీకు ల్యాండ్ రాదా అని చెప్పి నన్ను ఈ చేసి ఏడు లక్షల ముప్పై వేలకు పేపర్ రాసిచ్చి మా బాండ్ పేపరు నాకు రాసిచ్చి నైట్లో రెండు అయింది. ఆ టైంలో నాకు పేపర్ రాసిచ్చి ఇచ్చిండ్రు సార్. ఇచ్చిన తర్వాత నేను ఒక పదిహేను రోజులలో మళ్ళీ నా ఇల్లు కుదబెట్టి ఐదు లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఇచ్చిన సార్. ఇచ్చిన తర్వాత అక్కడ ఐదు లక్షలు ఇచ్చిన తర్వాత మళ్ళీ నాకు తెలియకుండా నా మా ఆయన గోరిపోయి వాళ్ళకి, అందుకనే నా ల్యాండ్ నాకు కావాలి సార్, అదే నాకు ఆధారం ఉన్నది. ఏమనంటే పెంట రాజా, పెంట నవీను ఎక్కడ పోతే అక్కడ పోలీస్ స్టేషన్లో పోయి వాళ్ళు ఈమె కేసీఆర్ అని చెప్తారు సార్. ఆ పెంట తిరుపతికి అండగా ఉంటారు టీఆర్ఎస్ వాళ్ళు అందరూ పెద్ద పెద్ద వాళ్ళు.
ఆసిఫాబాద్ ఎమ్మెల్యే ఆత్రం సక్కు తనయుడు అంకిత్ రక్తదానం చేసి ఆదుకున్నాడు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న గర్భిణికి ఆయన రక్తదానం చేసి తన మానవత్వాన్ని చాటుకున్నాడు. భాగ్యనగరం వరదల్లోనే మునిగి ఉంది. భారీ వర్షం వల్ల ప్రవహిస్తున్న వరదలు తగ్గుముఖం పట్టకపోవడంతో అందరూ ఇళ్లకి పరిమితమయ్యారు. తినడానికి తిండి లేక, తాగడానికి నీరు లేక ప్రజలు అల్లాడుతున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
రంగారెడ్డి జిల్లా పరిధిలోని ఉప్పల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఇండ్ల నుండి నీరు బయటకు వెళ్లలేక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక పక్క సైబరాబాద్ పోలీసులు ప్రజలను జేసీబీల ద్వారా బయటకు తీసుకువస్తుండగా, మరోపక్క పడవల ద్వారా ప్రజలను బయటకు తీసుకురావడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది మహిళలు ఇళ్లలోనే చిక్కుకోవడంతో అధికారులు తొందరగా రాని పక్షంలో తాము కాగితం పైన తమ పేరు రాసి చనిపోతామంటూ హెచ్చరికలు చేస్తున్న అధికారులు మాత్రం కొంతమేరకు నిర్లక్ష్యం వహించారు. దీంతో భాగ్యనగర వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరికొన్ని ప్రాంతాలలో ఇళ్లలోకి చేపలు రావడంతో వాటిని పట్టుకుంటూ కాలయాపన చేశారు. శేరిలింగంపల్లి నియోజకవర్గ పరిధిలోని గోపి చెరువు తెగిపోవడంతో ఇరవై ఐదు శాతం బాలనగర్, కూకట్పల్లి, మియాపూర్ పరిసర ప్రాంతాలలో ప్రధాన రహదారుల్లో నీరు నిలిచిపోయింది. మరోపక్క సైబరాబాద్ పోలీసులు బాధితులను జేసీబీల సహాయంతో బయటకు తీసుకువచ్చారు. ఇందులో సైబరాబాద్ సిపి సజ్జనార్ ప్రత్యేక చొరవ తీసుకొని నీటిలోకి దిగి ప్రజలను బయటకు తీశారు. ఇప్పటి వరకు కొన్ని ప్రాంతాలలో నీరు ఇళ్లలోనే ఉండిపోయింది. గచ్చిబౌలి, మాదాపూర్, హైటెక్ సిటీ ప్రాంతాలలో పనిచేస్తున్న ఉద్యోగులు విధి నిర్వహణకు వెళ్లడానికి ఇప్పటికీ ఇబ్బందిగానే ఉండిపోయింది. ఈ సమస్యను సత్వరమే తీర్చడానికి జీహెచ్ఎంసీ అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు.
మేము ఎట్లా మేము చావాలన్నా చెప్పండి. ఇంకొకటి ఏం లేదు, మీ పేరు రాసి చచ్చిపోతాం అంతే. ఇంకోటి ఏం లేదు. మాకు ఏం లేవు తెలుసా? ఒక్క బట్ట కూడా లేదు మాకు. అయిపోయిందా కాదు, అయిపోయిందా అంటే మా ప్రాబ్లం మీకు తెలియదు. ఎవడు కట్టమన్నాడు? ఎవడు కట్టమన్నాడు? ఎవడు ఇచ్చిండు పర్మిషన్? పర్మిషన్ ఎవడు ఇచ్చిండు? పర్మిషన్ ఎవడు ఇచ్చిండు? మేము కట్టినామా ఇల్లు? మేము కట్టినామా? పర్మిషన్ ఎవడు ఇచ్చిండు? అయిపోయిందా అని మాట్లాడుతుంది. పర్మిషన్ ఎవడు ఇచ్చిండు? మేము మూడు రోజులైంది, మూడు రోజులైంది మాకు తిండి లేదు, నీళ్ళు లేవు తెలుసా? ఎందుకు చెప్పారు? ఎందుకు చెప్పారు మీరు? పబ్లిక్ పబ్లిక్ సర్వీస్ చేస్తారు, ఎందుకు చెప్పారు?
మరోవైపు వర్షాలతో హైదరాబాద్ పాత బస్తీ అతలాకుతలమైంది. దాదాపు కాలనీలన్నీ నీట మునిగాయి. కాలనీలో వరద ప్రవాహ ఉధృతి కొనసాగుతుంది. సహాయం కోసం ప్రజలు బిక్కుబిక్కుమంటూ ఎదురు చూస్తున్నారు. ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని కాలం వెల్లదీస్తున్నారు. వరదలో చిక్కుకున్న ఓ కుటుంబాన్ని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది పడవలో పునరావాస కేంద్రానికి తరలిస్తుండగా పడవ బోల్తా పడింది. దీంతో అందులో వెళ్తున్న వారంతా ఒక్కసారిగా వరద నీటిలో పడిపోయారు. ప్రాణ నష్టం జరగకపోయినా ఒక్కసారిగా నీటిలో పడిపోవడంతో వారంతా భయాందోళనకు గురయ్యారు.
देखो जाते बोल रहा था ना अभी।
छोटे बच्चे कहाँ गए अजी? छोटे बच्चे कहाँ गए जी? छोटे बच्चे कहाँ गए?
వికారాబాద్ జిల్లాలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. వర్ష ప్రభావిత ప్రాంతాల్లో ఆమె పర్యటించి బాధితులను పరామర్శించారు.
అనంతరం వికారాబాద్ మండలం నారాయణపూర్ గ్రామంలో భారీ వర్షాలకు నీట మునిగి దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. గ్రామానికి వెళ్లే బ్రిడ్జి చిన్నగా ఉండటం వల్ల వర్షం పడితే రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుందని గ్రామస్తులు మంత్రి దృష్టికి తీసుకురావడంతో మంత్రి బ్రిడ్జిని సందర్శించారు. అనంతరం నారాయణపూర్ గ్రామంలో నిర్మిస్తున్న రైతు వేదిక పనులను పరిశీలించారు. నారాయణపూర్ గ్రామంలో ఉన్న ప్రకృతి వనాన్ని సందర్శించి అందమైన ప్రకృతి వనం ఏర్పాటుకు కృషి చేసిన వికారాబాద్ ఎంపీడీఓ సుభాష్ని అభినందించారు. అనంతరం వికారాబాద్ మండలం పెళ్లిమడుగు గ్రామంలో నీట మునిగిన పత్తి, క్యారెట్, కొత్తిమీర, క్యాలీఫ్లవర్, టమాటా పంటలను పరిశీలించారు. బీమా ఉన్న ప్రతి పంటలకు పంట నష్టం వస్తుందని బీమా ఉన్న ప్రతి పంటలకు పంట నష్టం వస్తుందని తమ సమస్యలను ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టికి తీసుకెళ్తానని రైతులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Pousumi Basu, Vikarabad M L A doctor Methuku ఆనందితో పాటు జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
లేదంటే అక్కడ గ్రామాల్లో ఎక్కడైనా షెల్టర్ ఉంటే అక్కడ ఉండే ప్రయత్నం చేయండి. ఎక్కడేం లేకపోతే కనీసం స్కూళ్ళు ఉంటాయి ప్రతి దగ్గర కూడా. అలా పాత ఇండ్లు ఉన్న వాళ్ళకి వర్షం వల్ల ఇబ్బంది అవుతుందని అనుకుంటున్న వాళ్ళకి పక్కనే స్కూల్ ఉంటుంది కాబట్టి కనీసం స్కూల్లో పోయి ఉండే ప్రయత్నం చేయండి. గ్రామ పంచాయతీలలో పోయి ఉండే ప్రయత్నం చేయండి. కానీ దయచేసి రిస్క్ తీసుకోవద్దని కోరుతా ఉన్నాను. జిల్లా యంత్రాంగాన్ని కూడా అదే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడితే అదే చెప్పాను. ఎక్కడెక్కడ విలేజ్లలో ఇప్పటికీ మనం పాత ఇండ్లు, ముఖ్యమంత్రి గారికి నిజంగా thanks చెప్పాలి ఈ సందర్భంగా. పల్లె ప్రగతిలో పాత ఇండ్లు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నింటి కూడా డిమాలిష్ చేసినాం రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి నిజంగా ఇంత పెద్ద వర్షం పడ్డా, వంద సంవత్సరాల తర్వాత పడిందని చెప్తున్నారు పెద్దలందరూ, ఇంత పెద్ద వర్షం పడ్డా కూడా ప్రాణ నష్టం చాలా తక్కువ ఉండేటట్టు చూసుకోగలిగామంటే దూరదృష్టితో గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం అని కూడా ఒకసారి తెలియజేస్తూ, మీకు అక్కడక్కడ కొన్ని పంటలు అవి కూడా నష్టపోయినాయి, చాలా వరకు చెరువులు గండిపడి ఉన్నాయి, అవన్నీ కూడా మళ్ళీ రెస్టోర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన వికారాబాద్ జిల్లాకు వచ్చేసరికి అక్కడక్కడ కొన్ని రోడ్లన్నీ కూడా బాగా డ్యామేజ్ అయినాయి, తెగిపోతున్నాయి మళ్ళీ మళ్ళీ. సో వాటికి సంబంధించి పర్మనెంట్గా కూడా స్టార్ట్ చేద్దామన్నా కూడా వర్షం రెండు నెలల నుండి మొదలు పెట్టున్నాం. ఎగ్జాంపుల్ తాండూరు నుండి మనకు వచ్చే రోడ్ ఏదైతే ఉందో రెండు నెలల నుండి పనిచేస్తున్నా పని కొంచెం చేయగానే వర్షం వచ్చి మళ్ళీ కొట్టుకుపోవడం మొదలవుతుంది. సో ఇలాంటివన్నీ తొందరగా పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకునే ప్రయత్నం చేస్తాం.
పేదింటి ఆడపడుచులు సంతోషాల మధ్య బతుకమ్మ పండుగను జరుపుకోవాలని కొమ్రంభీం జిల్లా పరిషత్ చైర్మన్ కోవాలక్ష్మి అన్నారు. రెబ్బెన మండలంలో ఆమె లబ్ధిదారులకు బతుకమ్మ చీరలను పంపిణీ చేశారు.
సందర్భంగా ఆమె మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి బతుకమ్మ చీరలను పంపిణీ చేయనున్నట్లు తెలిపారు.
తెలంగాణ ఆడపడుచులు ఇంటింటా ఎంతో ఉత్సాహంగా జరుపుకున్న బతుకమ్మ పండుగకు పెద్దన్నగా సీఎం కేసీఆర్ బతుకమ్మ చీరలను పంపిణీ చేస్తున్నారని ఆమె తెలిపారు. ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ ఆడపడుచుల కోసం బతుకమ్మ పండుగ కానుకగా పేదల హృదయాలకు దగ్గరై ముఖ్యమంత్రి కేసీఆర్ పాలన కొనసాగిస్తున్నారని ఆమె తెలిపారు. అడగకముందే వరాలు ప్రకటించిన మహానేత ముఖ్యమంత్రి కేసీఆర్ అని ఆయన కొనియాడారు. అందులో భాగంగా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఆడపడుచులకు ముఖ్యమంత్రి కేసీఆర్ అందిస్తున్న చీరలని చెప్పుకొచ్చారు. ఉచిత విద్యుత్, రైతు బంధుతో సహా కళ్యాణ లక్ష్మి, బతుకమ్మ చీరల పంపిణీ, రంజాన్, క్రిస్మస్లకు ఉచితంగా దుస్తులను అందజేసే కార్యక్రమాలు అప్పుడెందుకు అందించలేకపోయారు, ఇప్పుడెలా సాధ్యమవుతుందని గమనించాలని కోరారు. స్వరాష్ట్రంలో సుపరిపాలన అంటే ఇదే అర్థమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రెబ్బన మండల Z P T C Santosh, M P P Soundarya, single window chairman Sanju, Rebbena sarpanch Ahalyadevi, ఉప సర్పంచ్ మడ్డి శ్రీనివాస్, ఎంపీటీసీ మధునయ్య, తక్కలపల్లి ఎంపీటీసీ శ్రీనివాస్, సర్పంచులు, ఎంపీటీసీలు, మహిళా నాయకురాలు శంకరమ్మ, పద్మ, తెరాస నాయకులు వినోద్ జైస్వాల్, భరద్వాజ్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
జ్వరాలు కూడా వాస్తవంగా అంటే మీకు ఒకటి చెప్పాలి, ఇప్పుడు మీరు ఎవరెవరైతే ఎప్పుడు కూడా మనం వస్తే చేతులు కలపడం, మనం బాగున్నావా అని చేతులు కలపడం అవన్నిట్లో ఏమైతుందంటే ఎవరికైనా మామూలుగా మలేరియా జ్వరం కానీ మామూలుగా ఫీవర్ ఉన్నా కూడా ఆమెకు జ్వరం వచ్చి ఉంటే ఆమె వచ్చి నాకు చేతులు కలిపితే ఆమె ఆమె జ్వరం కూడా నాకు వస్తుండే. కాబట్టి ఇట్లా అందరికీ జ్వరాలు వచ్చేది. కానీ ఈసారి జ్వరాలు కూడా లేవు. అవునా, చాలా తగ్గినాయి జ్వరాలు. ఎందుకు తగ్గినాయి అంటే ఒకరు జ్వరం ఉన్న వాళ్ళు మనకు వచ్చి చేతులు కలపడంలో లేకుంటే ఆ మనకు ఆమె సెకండ్ ఇవ్వడంలో అట్లా మనకు జ్వరాలు కూడా బాగా వచ్చేవి. కాబట్టి ఈ రోజు జ్వరాలు కూడా తగ్గినాయి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా మనకు ఎక్కడెక్కడ కూడా మనకు నిబంధనలు పెట్టుకొని మరి బయట వెళ్ళొద్దు అని చెప్పడం జరిగింది. చాలా పేద వాళ్ళకు కూడా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే కరోనా సమయంలో కూడా కరోనా సమయంలో కూడా మనకు ఉచితంగా బియ్యం ఇవ్వడం జరిగింది. మనకు సిరిసిల్లలో మన కేటీఆర్ సార్ మంత్రి గారు ఆయన కాన్స్టిట్యుయెన్సీలో ఆయన జిల్లాలో ఇవాళ ఈ చేనేత చీరలు మరి చేనేత కార్మికులు కూడా గతంలో వాళ్ళు పాపం ఆత్మహత్య చేసుకునే వాళ్ళు, ఉరేసుకునే వాళ్ళు, పాపం వాళ్ళు వాళ్ళ కుటుంబాలు పోషించలేక చాలా ఇబ్బంది పడేవారు. అయితే మన గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళకు కూడా ఈ సంవత్సరం నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతున్నారు. అయితే మళ్ళీ బతుకమ్మ వచ్చే వరకు ఈ చేనేత చీరలే వాళ్ళు నేర్పుతున్నారు. గవర్నమెంట్ నుంచి మరి కోట్ల రూపాయలు ఈ మన బతుకమ్మ చీరలకు వాళ్ళకు ఉపాధి పరంగా వాళ్ళ చీరలకు ఇంత రేటు, ఒక్కొక్క చీరకి ఇంత రేటు అని మరి కట్టించేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా మరి ఈ రోజు రెబ్బెన మండలంలో మా మహిళా సోదరులు ఎంత పని ఉండొచ్చు మీకు.
పలు నేరాలకు పాల్పడుతున్న పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్కు చెందిన సాంబారి వెంకటేష్పై పోలీసులు పీడీ యాక్ట్ అమలు చేశారు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ జవహర్ నగర్కు చెందిన సాంబారి వెంకటేష్ కన్నపు నేరాలు, ట్రాక్టర్ల దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఆయన చేస్తున్న నేరాలపై Ramagundam police commissioner P D act ఉత్తర్వులు జారీ చేశారు.
సిపి ఉత్తర్వుల మేరకు సుల్తానాబాద్ సిఐ మహేందర్ రెడ్డి, ఎస్ఐ ఉపేందర్లు నేరాలకు పాల్పడుతూ కరీంనగర్ జిల్లా జైలులో శిక్ష అనుభవిస్తున్న వెంకటేష్కు పీడీ యాక్ట్ ఉత్తర్వులు అందించి వరంగల్ కేంద్ర కారాగారానికి తరలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాంబారి వెంకటేష్ వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవించేవాడని, అందులో వచ్చే లాభాలతో సంతృప్తి చెందక బుడిమె ఓదెలు, మందల రవి, అనుపురం లచ్చయ్యలతో కలిసి గ్యాంగ్గా ఏర్పడి నేరాలకు పాల్పడినట్లు చెప్పారు. సులభంగా డబ్బులు సంపాదించి జల్సాలు చేసేవారని తెలిపారు. నేరాలను నియంత్రించడంతో పాటు ప్రజల ఆస్తులకు భద్రత కల్పించడమే ధ్యేయంగా పోలీసులు పనిచేస్తున్నారని అన్నారు. ఇలాంటి నేరాలకు పాల్పడే వ్యక్తులపై పీడీ యాక్టులు తప్పవని హెచ్చరించారు. తరచూ నేరాలకు పాల్పడుతున్న సాంబారు వెంకటేష్పై పీడీ యాక్ట్ అమలు చేయడానికి కృషి చేసిన సిఐ మహేందర్ రెడ్డి, ఎస్ఐ ఉపేందర్లను సిపి అభినందించారు.
citynews ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మందమర్రి ఏరియాలో సింగరేణి డైరెక్టర్ పర్యటన. రామకృష్ణపూర్ సిహెచ్పిని సందర్శించిన సత్యనారాయణ ప్రతి ఒక్కరూ రక్షణతో కూడిన ఉత్పత్తి సాధించాలన్న డైరెక్టర్. మంచిర్యాల జిల్లాలో కొనసాగుతున్న రేషన్ బియ్యం అక్రమ దందా. ఆటోలో అక్రమంగా తరలిస్తున్న పీడీఎస్ బియ్యాన్ని పట్టుకున్న దండపల్లి పోలీసులు. భాగ్యనగరంలో తగ్గని వరద ఉధృతి. జలదిగ్బంధంలోనే మహానగరంలోని కాలనీలు. సహాయక చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. వికారాబాద్ జిల్లాలో వర్ష ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన మంత్రి. వర్షాలతో నష్టపోయిన బాధితులను పరామర్శించిన సబితా ఇంద్రారెడ్డి. నేటి citynews ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారం citynews తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.